అదొక సంఘర్షణ నడుస్తోంది. అంటే సైద్ధాంతిక సంఘర్షణ ఇది, లేదా రాజ్యాంగపరమైన వ్యవస్థల మధ్యన నిర్మాణాత్మకమైన సంఘర్షణ జరుగుతోంది.
హ్మ్. హ్మ్.
ఇది డెమోక్రసీకి మంచిదే, మంచిది.
హ్మ్. హ్మ్.
ఏది రైట్ ఏది రాంగ్ అనేది ప్రజలు చర్చించుకోవడం. అట్లాగే తీర్పులలో కూడా ఫ్రమ్ the బిగినింగ్ న్యాయ వ్యవస్థ చెప్పేది ఏంటంటే, తీర్పు మీద చర్చించు, నువ్వు తీర్పు మీద చర్చించు, తీర్పులోని అంశం మీద కూడా చర్చించు,
హ్మ్. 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 హ్మ్.
కానీ దూషించక, ద్వేషించక.
అవును. హ్మ్.
ఇది చెప్పేది వాళ్ళు. అది ఇప్పుడు మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేశారంతే.
హ్మ్. హ్మ్. సార్, అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా చాలా కోర్టులు ఇప్పుడు ఈ ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో చెప్పినప్పుడు వికీమీడియాకి ఈ ఏఎన్ఐకి మధ్య ఏంటి ప్రాబ్లం అంటే, వాళ్ళు పెట్టిన కంటెంట్ ని వాళ్ళు వెబ్సైట్ లో అప్లోడ్ చేసిన వివరాల్ని అవి డిలీట్ చేసేయాలి, ఇమీడియట్ గా తీయించండి అనే ఆదేశాలు ఇవ్వాలంటూ వాళ్ళు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఫస్ట్ వాళ్ళు చెప్పేశారు, దాని మీద వాళ్ళు వికీమీడియా వాళ్ళు అప్పీల్కి వెళ్ళారు సుప్రీంకోర్టు. అయితే ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది అదే, అంటే కోర్టులకి ఆ పరిధి లేదు, మీడియాల్ని మీరు ఆ కంటెంట్ డిలీట్ చేయండి అనో తీసేయండి అనో అదే చెప్పే పని కోర్టుది కాదు అని చెప్పడం ఒక రకంగా అది స్వేచ్ఛ ఇవ్వడమా, లేదంటే ఈ కేసుకు సంబంధించి అక్కడ న్యాయం జరిగిందా వాళ్ళకి వికీమీడియా?
ఈ కేసు వరకుగానే చూడాలి అది. ఇంకోటి ఒక ఆస్పెక్ట్లో నేను మెచ్చుకునేది ఏంటంటే, సుప్రీంకోర్టు ఇంకా కాస్తో కోస్తో హోప్ ఇస్తోంది అదే, ఏది మీడియాకి. ఇదివరకు ఆర్నాబ్ గోస్వామి అరెస్ట్ అయినప్పుడైనా, లేకపోతే కొన్ని కొన్ని యూట్యూబర్లు ఇట్లాంటి వాళ్ళు.
ఎస్, అవును.